MLA Seethakka ఆ పేరు తెలియని వారు ప్రస్తుత కాలంలో రెండు రాష్ట్రాల్లో ఎవరూ లేరనే చెప్పొచ్చు. తన నియోజకవర్గంలో ఎవరికి ఎలాంటి కష్టం వచ్చినా అధికారుల కన్నా ముందు పరుగులు పెట్టే మహిళా నేతగా చెప్తారు. అయితే గత నెల రోజులుగా ఆవిడ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో దయ్యాల భయంతో వణికిపోతున్నారు జనం. ఆ గ్రామానికి ఏదో కీడు వాటిల్లిందంటూ గ్రామ దేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తే కానీ ఆ గ్రామంలో చావులు నివారించగలమంటూ ఒక్కొక్కరు భయంతో చెప్పుకుంటూ వణికిపోతున్నారట. ములుగు జిల్లా జంగాలపల్లిలో దెయ్యాల భయంతో వణికిపోతున్నారు ఆ గ్రామస్తులు. దసరా నుండి నేటి వరకు ఆ గ్రామంలో సుమారు 20 నుండి 50 మంది వరకు చనిపోయారట. చనిపోయిన వారంతా సుమారు 30 నుండి 50 సంవత్సరాల వారేనంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లాలో పెద్ద ఆసుపత్రికి తీసుకువెళ్లినా సరే శవాలుగా తిరిగిస్తున్నారట. గ్రామానికి ఏదో కీడు సోకిందని, దెయ్యం ఉందని భయపడుతున్నారు గ్రామ ప్రజలు. గ్రామ దేవతకు శాంతి పూజలు చేసి ప్రభుత్వం ఇక్కడ హెల్త్ క్యాంపులు పెట్టాలని కోరుతున్నారు జనం.
ములుగు మండల్, మాది జంగాలపల్లి గ్రామం. నాకన్నా చిన్న పిల్లగాళ్ళు, నా వయసు కంటే చిన్న పిల్లగాళ్ళు చనిపోయిండ్రు. ఇప్పటికీ దసరా అవతల నుంచి ఇప్పటి వరకు 50 మంది చనిపోయిండ్రు అన్న. ఈ ఊరికి ఏమైందో ఏం కదో తెలియదు. కాకపోతే బొడ్రాయి కాడ యాటను కొట్టాలి, అది చేయాలి, ఇది చేయాలి అన్నారు. ఈ గ్రామ సర్పంచ్ ఇప్పుడు 6 నెలలు 4 నెలలు అవుతుంది లేడు. కార్యదర్శి చేతులు ఉన్నది. ఎవరు పెద్దలు పట్టించుకుంటలేరు. పెద్దలకు చెప్పిన సుత మొన్న అయ్యగారిని తీసుకొచ్చిళ్ళు. ఆ బొడ్రాయి కాడ తీసుకొస్తే వాస్తు లేదు, అది లేదు, ఇది లేదు అన్నారు. ఆ బొడ్రాయి కాడ ఇంటికి బిందె నీళ్లు కుంకుమ పసుపు తీసుకొచ్చి బొడ్రాయి కాడ పోయాలి. ఈ దేవుని కాడికి వచ్చి, దేవుని పెద్దమ్మ తల్లి గుడి కాడికి వచ్చిళ్ళు. పెద్దమ్మ తల్లి గుడి కాడ సుధా చూసిళ్ళు అయ్యగారు. మళ్ళా పోషమ్మ తల్లి గుడి కాడ చూసిళ్ళు. ఇంటికి బిందె నీళ్లు పోయిండ్రి, అది చేద్దామని అన్నారు. చిన్న పిల్లగాళ్ళు మాత్రం ఈ ములుగు దాటిపోతే అనుకోకుండా పోతే శివాలయత్తాలు. ఈ పెద్దలు పట్టించుకుంటలేరు. అవి ఓట్లు వేసానికి వచ్చినప్పుడైతే ఓట్లు మాకు ఇది పైసలు కావాలి, ఇది కావాలి, అది కావాలి అంటే చేస్తాం అంటారు, ఓట్లు వేసుకుంటారు, పోతాను. అదే మంత్రి సీతక్కున్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు 3 సార్లు గెలిచింది. ఇప్పుడు సీతక్క మీ ఊరినే ఎమ్మెల్యే గెలిచినా మీ జంగల్పల్లి గ్రామంలో మంచిగా మెజార్టీ వచ్చింది, నేను చూసుకుంటా అన్నది ఇంతవరకు చూడలే. ఒక మంత్రి పదవి వచ్చినప్పుడు వచ్చింది, చూసింది, కరువు పని కనుక వచ్చింది, మీ సెంటర్ ఇలా నా కరువు పనికి 400 కరువు పని పైసలు కట్టిస్తా అన్నారు అని చెప్పింది, పోయింది. ఇంతవరకు పట్టించుకోలే. మరి ఆమె మరి ఊరికి మెజార్టీ వచ్చినప్పుడు మరి ఇప్పుడు ఈ ఊరికి ఏమైతుంది ఏం కంత, చిన్న పిల్లగాళ్ళు చనిపోతాను మరి ఏంది అని ఒక్కసారి చూద్దా అడగలేదు. అది.